ఈ ఏడాది జరిగే పారిస్ ఒలింపిక్స్‌లో భారత అథ్లెట్లకు భోజన ఇబ్బందులు తప్పనున్నాయి. అథ్లెట్ గ్రామాల్లో మన వాళ్లకు ఎంచక్కా పప్పు, అన్నం, పెరుగు, చపాతీ వంటి దేశీ భోజనం లభించనుంది. పారిస్ ఒలింపిక్స్కు వెళ్లే భారత అథ్లెట్లు ఈసారి బాస్మతి అన్నం, పప్పు, చపాతీ, ఆలుగడ్డ కర్రీ, కోడికూర, పులుసులు తినొచ్చు. భారత అథ్లెట్లకు ఆహారం కోసం ఇప్పటికే ఒలింపిక్స్ నిర్వాహకులకు ఈ మేరకు భోజనాల పట్టిక పంపించామని భారత deputy chef de mission Shivakesavan వెల్లడించారు. భారత వంటకాలతో కూడిన మెనూ ఉండాలనే ప్రతిపాదనకు అంగీకారం లభించింది అని, పోషకాహార నిపుణుడి సూచనల మేరకే ఈ దేశీ వంటకాల మెనూను తయారు చేసినట్లు శివకేశవన్ తెలిపారు. మన అథ్లెట్ల విషయంలో ఆహారం అనేది సమస్య అని, ఒలింపిక్స్లో ప్రధాన భోజనశాలలో ప్రపంచవ్యాప్తంగా అన్ని రకాల వంటకాలు ఉంటాయి, కానీ మనవాళ్ల కోసం దక్షిణాసియా వంటకాలు కావాలని కోరినట్లు చెఫ్ తెలిపారు. రెజ్లర్ వినేష్ ఫొగాటా, క్రికెటర్ రిషబ్ పంత్కు చికిత్స అందించిన డాక్టర్ దిన్షా పర్దివాలా పర్యవేక్షణలో అథ్లెట్ల గ్రామంలో భారత క్రీడా సైన్స్ కేంద్రాన్ని ఏర్పాటు చేస్తున్నట్లు కేశవన్ తెలిపారు. ఈ కేంద్రంలో అథ్లెట్లు కోలుకోవటానికి అవసరమైన మందులు, సామగ్రి అందుబాటులో ఉంటాయన్నారు. ఇక ఈ సైన్స్ కేంద్రం ఏర్పాటు కోసం ఇండియా నుంచి భారీ సంఖ్యలో యంత్రాలను అక్కడికి చేరవేసినట్లు చెప్పారు.